Hello everyone, welcome to Telugu Ammai vlogs. మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోతుంది కదా నేను ఈరోజు ఏం చేస్తున్నాను. అదేనండి, చింతకాయ పచ్చడి చేస్తున్నాను. చింతకాయ పచ్చడి తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చింతకాయ పచ్చడి కోసం ముందుగా ఒక 3 టమోటాలు, ఒక 10-11 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. కడిగి తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి టమోటాని. కట్ చేసుకున్న తర్వాత ఒక బాండీ తీసుకొని బాండీలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడవనివ్వాలి. వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న టమోటా పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. టమోటా పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులో జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఆ మిశ్రమాన్ని మనం ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ గిన్నెలో తీసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఊరకలా పల్సిస్తే సరిపోతుందండి, లేదంటే మనకి ఏంటంటే మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది కదా, పల్సిచ్చి వదిలేయాలి. తర్వాత అందులోని చింతొక్కు యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దాన్ని కూడా పల్సిచ్చి వదిలేయాలండి. తర్వాత పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసం నేను అదే బాండీలో పోపు పెట్టానండి. పోపు కోసం పచ్చెనపప్పు 1 స్పూన్ తీసుకున్నాను, 1 టీ స్పూన్ ఆవాలు తీసుకున్నాను, 1 టీ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి, కరివేపాకు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయను తీసుకున్నాను. వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చింతకాయ పచ్చడిని వేసుకొని వేయించుకోవాలి. దానిలో నేనైతే కారం సరిపోలేదండి, అందుకని కారం కూడా యాడ్ చేశాను. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చింతకాయ పచ్చడి వేసుకొని తింటుంటే భలే ఉంటుంది కదా. మీకు చూస్తుంటే తినాలనిపిస్తుందా? అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంతేనండి, చాలా సింపుల్ కదా చింతకాయ పచ్చడి చేయడము, చాలా బాగుంటుంది కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.